దాసరి నారాయణరావు గారికి సంబంధించిన వీడియోల్లో ఇది రెండవదండి. మొదటి భాగం ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, చూడకపోతే కనుక చూడడానికి ట్రై చేయండి. ఆ వీడియో లెంత్ ఎక్కువ అవుతుండడం వల్ల రెండో భాగంగా అయితే ఇది రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. సో పదండి, మిగతా విషయాలు తెలుసుకుందాం. దాసరి గారు తీసే సినిమాల్లో ముఖ్యంగా ఆడవాళ్ళ గురించి పవర్ఫుల్గా ఉండేలా చూసుకుంటారు. అలాగే ఆయన తీసిన 151 చిత్రాల్లో కేవలం 23 చిత్రాలు మాత్రమే సరిగ్గా ఆడలేదట, మిగతావన్నీ కూడా హిట్గా నిలిచాయి. అంతేకాక మన దాసరి గారు ఎక్కువగా ఏఎన్ఆర్ గారితో సినిమాలు తీస్తుండేవారు. ఉదాహరణకి ప్రేమాభిషేకం లాంటి సినిమాని తీసి ఎక్కువ రోజులు ఆడిన చిత్రంగా రికార్డు నమోదు చేయగా, అలాగే మేఘ సందేశం లాంటి సినిమాను తీసి ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్స్లో కూడా ప్రదర్శించబడి అందరి చేత మన్ననలు పొందారు మన దాసరి గారు. దాసరి గారు ఓన్లీ నాగేశ్వరరావు గారినే కాదండి, ఎంతోమంది నటులకి తిరుగులేని గుర్తింపును సాధించి పెట్టారు ఆయన దర్శకత్వంలో నటింపజేసి. ఉదాహరణకి మోహన్ బాబు గారితో స్వర్గం నరకం సినిమా తీసి కొత్త నటుడిని హీరోగా పరిచయం చేసి ఇండస్ట్రీలో ఒక మంచి గుర్తింపుని ఇవ్వగలిగారు మన మోహన్ బాబు గారికి. అలాగే మన ఆర్ నారాయణమూర్తి గారితో ఒరే రిక్షా సినిమాను తీసి ఆయనకు కూడా ఒక మంచి గుర్తింపుని తెచ్చిపెట్టారు. శ్రీహరి గారు లాంటి గొప్ప నటుల్ని ఎంతోమందిని మన తెలుగు పరిశ్రమకి అందించారు మన దాసరి గారు. కోడి రామకృష్ణ, రేలంగి నరసింహారావు గారు లాంటి గొప్ప దర్శకులు ఆయన కింద శిష్యరికం చేసి తర్వాత డైరెక్షన్ చేశారు. ఇండస్ట్రీలో ఏదైనా సమస్య వచ్చింది అంటే ఒక తండ్రిలాగా నుంచొని ఆ సమస్యను తీర్చేవారు. అదేవిధంగా ఎవరైనా ఇండస్ట్రీలో కష్టాల్లో ఉంటే ఆయనకి తగినంత సాయం చేసేవారు. అయితే ఇక పర్సనల్ విషయానికి వస్తే మన దాసరి గారి సతీమణి గారిని ఒకసారి గాజులు కొంటూ ఉండగా ఆవిడ్ని చూసి ఇష్టపడ్డారట. అయితే దాసరి గారికి ఇష్టమైనప్పటికీ ఇంట్లో వాళ్ళు మాత్రం ఒప్పుకోలేదట ఆ రోజుల్లో. మన దాసరి గారు ఎలాగైనా పద్మగారిని పెళ్లి చేసుకున్నారు. అయితే దాసరి గారికి అనుక్షణం వెన్నుంటూ ఆయనకి ఎంతో తోడ్పాటును అందించారు పద్మగారు. అంతేకాక ఇంటికి ఎవరొచ్చినా ఖచ్చితంగా దాసరి గారి ఇంట్లో భోజనం చేసి వెళ్లాల్సిందే, అది ఆయన నియమమట. అలాగే దాసరి గారికి ఇద్దరు కొడుకులు. చిన్న కొడుకైన అరుణ్ గారిని దాసరి గారు హీరోగా పరిచయం చేసినప్పటికీ ఆయన అంతగా సక్సెస్ అవ్వలేకపోయారు. అయితే కొంత టాక్ ఏమిటి అంటే బయట వాళ్ళని పట్టించుకున్నంతగా సొంత కొడుకులను పట్టించుకోలేదు అని టాక్ నడిచినప్పటికీ ఏది ఏమైనా దాసరి గారికి తెలిసినంతగా మిగతా వారికి తెలియదు కదా. అయితే 2011లో దాసరి గారి సతీమణి మరణించడంతో ఆయన తీవ్రంగా కుంగిపోయారనే చెప్పాలి. అయితే దాసరి గారు రాజకీయంగా కూడా యాక్టివ్గా ఉండేవారు. ఆయన కాంగ్రెస్లో కొన్నాళ్ళు మంత్రిగా కూడా కొనసాగారు. అయితే ఆయన బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆయనకి తెలియకుండా ఎంతో కుంభకోణం జరిగిందట అందులో. దీనివల్ల మంత్రిగా ఉన్న దాసరి గారి మీద కూడా కేసు నమోదైంది. అయితే మొత్తం నిజం తెలిసిన తర్వాత ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అని ఆయన అసహించుకొని రాజకీయాలకు దూరంగా ఉన్నారట. అంతేకాక దాసరి గారు ఎన్టీఆర్ గారితో తీసిన బొబ్బిలి పులి, సర్దార్ పాపారాయుడు వంటి సినిమాలు ఆయనకి ఎంతో పేరుని తేవటమే కాకుండా రాజకీయాలకు కూడా చాలా ఉపయోగపడ్డాయనే చెప్పాలి.
అయితే ఒకానొక సమయంలో చిరంజీవి గారికి కొంచెం స్టార్డమ్ తగ్గుతున్న సమయంలో మన దాసరి గారు ముత్యాల సుబ్బయ్య గారితో హిట్లర్ సినిమా తీయించి మళ్ళీ మన చిరంజీవి గారికి తిరుగులేని గుర్తింపుని తెచ్చిపెట్టారంట. అయితే దాసరి గారికి చిరంజీవి గారికి ప్రజారాజ్యం పార్టీ టైంలో కూడా కొన్ని అభిప్రాయ భేదాలు వచ్చాయట. అవి అభిప్రాయ భేదాలే తప్ప మనస్పర్ధలు కాదు అని ఎన్నోసార్లు చెప్పారు. దీనికి రుజువుగానే చిరంజీవి గారి సినిమా ఫంక్షన్కి మన దాసరి గారు వచ్చి అందరినీ అబ్బురుపరిచేలా చేశారు. అయితే మన ఏఎన్ఆర్ గారితో ఎన్నో సినిమాలు తీసి హిట్లు అందించిన మన దాసరి గారు అనుకోని సిచ్యువేషన్స్ వల్ల ఎన్నోసార్లు అవమానపడాల్సి వచ్చిందట. అంతేకాక మన సినీ దర్శకులైన కె రాఘవేంద్రరావు గారితో పోటా పోటీగా సినిమాలు తీసి పరిశ్రమని హెల్దీగా ఉండేలాగా నలుగురికి పని కల్పించేలాగా చేశారు. అంతేకాక మన కె రాఘవేంద్రరావు గారు, దాసరి నారాయణరావు గారు ఎన్టీఆర్ గారితో పోటా పోటీ సినిమాలు తీశారు. అన్నీ కూడా బ్లాక్ బాస్టర్లుగా నిలిచాయి. అంతేకాకుండా మన దాసరి గారు 252 సినిమాలకి మాటల్ని కూడా అందించారు. అయితే అప్పుడు మద్రాసు నుంచి హైదరాబాద్కు సినీ పరిశ్రమ రావడానికి అప్పటి ముఖ్యమంత్రి చెన్నారెడ్డి గారితో మాట్లాడి అతి తక్కువ ట్యాక్స్ వసూలు చేసే విధంగా షూటింగులకు పర్మిషన్ ఇచ్చే విధంగా మన దాసరి గారు మాట్లాడి ఒప్పించారు. అంతేకాకుండా బాంబే వెళ్ళి అక్కడ ఫైటర్స్ని, డ్యాన్సర్స్ని తన సొంత ఖర్చుల ద్వారా తీసుకువచ్చి ఇక్కడ షూటింగులు జరిగేలా చేయటమే కాక ఎంతోమందికి జీవనోపాధిని కల్పించారు దాసరి గారు. అప్పట్లో ఎంఎస్ రెడ్డి గారు తప్ప ఎవరు దాసరి గారికి అండదండగా ఉండేవారు కాదట.
నిజం చెప్పాలంటే ఆయన ముక్కుసూటితనం వల్లే ఆయనకి ఎన్నో విభేదాలు వచ్చాయట. ఎన్టీఆర్ గారితోనూ, ఏఎన్ఆర్ గారితోనూ, చిరంజీవి గారితోనూ ఇలా ఎంతోమందితో ఆయన వర్క్ చేసినప్పటికీ అనుకోకుండా విభేదాలు కూడా వచ్చేవట. సామాన్యంగా ఒక దర్శకుడు మంచి దర్శకుడిగా గుర్తింపును తెచ్చుకుంటాడు, అలాగే ఒక నటుడు మంచి నటుడిగా గుర్తింపును తెచ్చుకుంటాడు. కానీ మన దాసరి గారు మాత్రం దర్శకుడిగా ఎంత గుర్తింపును సంపాదించుకున్నారో నటుడిగా కూడా అంతే గుర్తింపును సాధించుకోగలిగారు. తెలుగు, తమిళం, కన్నడ చిత్రాల్లో నటించి ఆయనదైన ముద్రను వేశారు. మామగారు సినిమాలో యమునకి తండ్రిగా, అలాగే సర్పంచ్ గారి మామయ్యగా ఆయన నటన ఎంతో అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా సూరిగాడి సినిమాలో కూడా ఆయన ఇన్నోసెంట్ క్యారెక్టర్తో అందరినీ కంటి నీరు తెప్పిస్తారు. మన దాసరి గారు 2 జాతీయ అవార్డులను, 9 నంది అవార్డులను, 4 ఫిలింఫేర్ అవార్డులను అందుకున్నారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి కూడా గౌరవ డాక్టరేట్ని అందుకున్నారు మన దాసరి గారు. 3 సార్లు సూపర్ డైరెక్టర్ అవార్డుని కూడా అందుకోవడంతో పాటు ఎన్నో అవార్డులు, రివార్డులు, ప్రశంసలు దక్కించుకున్న ఏకైక డైరెక్టర్ మన దాసరి నారాయణరావు గారు. అంతేకాక ఒక డైరెక్టర్ కూడా హీరోకి ఏమాత్రం తీసిపోడు అనే రేంజ్లో సినిమాలను తీయడమే కాక రెమ్యునరేషన్ కూడా అందుకున్నారు మన దాసరి గారు. హీరో అనే కాదు, హీరోయిన్ అయినా కానీ ఆయన డైరెక్షన్లో బలంతో ఆ హీరో సరసనే నుంచోబెట్టగలిగారు విజయశాంతి గారిని. అదే ఒసేరాములమ్మ సినిమాతో. ఎంత సాధించినా, ఎంత సంపాదించినా ఆయనకంటూ ఏమీ ఎక్కువగా వెనకేసుకోలేదనే చెప్పాలి. ఎదుటివారు కష్టం అని వస్తే ఆ కష్టాన్ని తీర్చి పంపేవారు. అయితే మన దాసరి గారికి అంతకు మునుపే ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. అయితే కడుపుకు సంబంధించిన ఒక సర్జరీ చేయవలసి వచ్చి చేయగా అది సక్సెస్ అవ్వలేదు.
2017 మే 30 ఉదయం 7 గంటల సమయంలో ఆయన కిమ్స్ హాస్పిటల్లో మరణించడం జరిగింది. ఆయన మరణించారు అనడం కంటే తెలుగు చిత్ర పరిశ్రమ ఒక లెజెండరీ దర్శకుడిని, అలాగే నటుడిని, అంతకంటే గొప్ప వ్యక్తిని కోల్పోవాల్సి వచ్చిందని చెప్పవచ్చు. ఎప్పుడైనా ఎక్కడైనా ఇండస్ట్రీకి పెద్ద అనగానే మొదటగా గుర్తు వచ్చేది మన దాసరి నారాయణరావు గారే. కానీ ఆ పెద్దే లేకపోవడం చాలా బాధాకరం అయిపోయింది. ఆయన లోటు తెలియాలి అంటే మా ఎలక్షన్స్ చూస్తే సరిపోతుంది. అదేనండి, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఎలక్షన్స్ జరుగుతూ ఉంటాయి కదా, ఆయన ఉన్నప్పుడు అంతా కూడా అందరూ ఒకే మాట మీద ఉండి చేసుకునేవారు. ఇప్పుడు మాత్రం ఎవరికి వారే. అంతేకాకుండా ఇంతమంది ఉన్నప్పటికీ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి ఒక బిల్డింగ్ కూడా ఏర్పరచుకోలేకపోయారనేది వాస్తవం అనే చెప్పాలి. కానీ మన దాసరి గారు మాత్రం చిన్న జూనియర్ ఆర్టిస్ట్ నుంచి పెద్ద సాంకేతిక నిపుణుల వరకు ఎవరి కష్టాన్నైనా తీర్చగలిగేలా ఉండేవారు ఇండస్ట్రీలో పెద్ద దిక్కుగా. ఏది ఏమైనప్పటికీ దాసరి గారు లేకపోవడం అనేది తీరని లోటనే చెప్పాలి.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో చెప్పిన వివరాలన్నీ కూడా మేము సామాజిక మాధ్యమాల ద్వారా మాత్రమే తీసుకోవడం జరిగింది. అంతే తప్ప అప్పటి వ్యక్తుల్ని కలవడం కానీ, పరిస్థితుల్ని అనుభవించడం కానీ, సంఘటనల్ని ప్రత్యక్షంగా చూడడం కానీ జరగలేదు. కావున ఈ వీడియోలో చెప్పిన వివరాల్లో ఏమైనా తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే మన ఛానల్లో ఏ ఇతర వీడియోల్లో అయినా వివరాలు తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. నేను మీ PROJECTOR PRASAD. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.